ఇక్కడ దీనికోసం మీరు చూస్తే wind, solar, hybrid projects land 31,000కు ఇచ్చేట్టుగా పెట్టుకున్నాం. ఎగ్జంప్షన్ నాలా ఇస్తాం. Distributed solar, solar roof top, Government of India కూడా ఇప్పుడు సూర్యఘర్లో ఇస్తున్నారు. నేను కూడా దీన్ని ఎక్కువ ప్రమోట్ చేస్తున్నాం. మనం 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం. ఆ 200 యూనిట్ల వరకు మేమే సబ్సిడీ కూడా ఇచ్చి 100% పెట్టేస్తే ఇంకా కరెంట్ ఛార్జీలు కట్టే పరిస్థితి ఉండదు. వాళ్ళు మేనేజ్ కూడా ఈజీగా చేసుకునే పరిస్థితి వస్తుంది. సర్ప్లస్ పవర్ గ్రిడ్కి ఇస్తారు, వాళ్ళకి అవసరం మళ్ళీ గ్రిడ్ వాళ్ళకి ఇస్తుంది. ఓవరాల్ 200 యూనిట్లు కరెంట్ ఎప్పటికప్పుడు ఇవ్వడానికి ఒక కార్యక్రమం ఆలోచిస్తున్నాం. పెద్ద ఎత్తున వెళ్తాం. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, democratization of power generation. Government will act as a viability gap, demand supply management. ఈ యాంగిల్లో ఆలోచిస్తున్నాం. అది ఇండస్ట్రీస్ కావచ్చు, ఇండివిజువల్స్ కావచ్చు, ఇంకో పక్కన ఫార్మర్స్ కుసుము కింద ముందుకెళ్తే వాళ్ళందరికీ మీటర్లు పెట్టుకుంటే మేమే పెట్టిస్తాం. మిగిలిన కరెంటు మీరు ఇంట్లో కూడా వాడుకోవచ్చు, కరెంట్ ఛార్జీలు కట్టే పని ఉండదు. ఇది ఒక న్యూ ఓరియంటేషన్ తీసుకొని వచ్చి ఎక్కడికి ఒక పక్కన కుసుమ్, ఒక పక్కన సూర్యఘర్, రెండు కూడా ఇంటిగ్రేట్ చేస్తాం. బ్యాంకింగ్ ఏపీఆర్సీ రెగ్యులేషన్ ప్రకారం అలో చేస్తాం. డిస్ట్రిబ్యూషన్ వీలింగ్ ఛార్జెస్ చాలా క్లారిటీ, 50% ఎగ్జంప్షన్ ఫర్ హైబ్రిడ్ ప్రాజెక్ట్స్కి ఇస్తున్నాం. ల్యాండ్ ఎక్కడికక్కడ ఆ డెవలప్మెంట్కి కానీ అవన్నీ కూడా ఒక వాల్యూ ప్రకారం గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఏ విధంగా ఇవ్వాలి అవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా PSP mini small hydro projects. ఇది విండ్ అండ్ సోలార్, ఇది PSP pumped energy, pumped storage projects కోసం ఇస్తున్నాం. వాటర్ అలొకేషన్ అండ్ ఛార్జెస్, ఎక్కడ వాటర్ కావాలంటే వాటర్ ఇస్తాం. Electricity duty cross subsidy surcharge for PSP, waiver of ED for 25 years for conversion losses, CSS levied on final sale of electricity, stamp duty exemption, distribution wheeling charges, ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ఇవ్వాలో ఆ బెనిఫిట్స్ అన్నీ ఇస్తాం. ఇక్కడ ఈ మూడు వస్తే ఒక ఎకో సిస్టమ్ వస్తుంది. మార్నింగ్ సోలార్ వస్తుంది, సాయంత్రం విండ్ వస్తుంది, గ్యాప్ పంప్డ్ ఎనర్జీలో వస్తుంది. ఈ మూడు కానీ ఇంటిగ్రేట్ చేస్తే గ్రీన్ ఎనర్జీ 24x7 మనం మేనేజ్ చేసే పరిస్థితి వస్తుంది. We are working on that. Next, ఇది కాకుండా BESS, enabling business models, cost plus model, competitive bidding, sharing profit, storage as service ఇది ఇస్తాం. SGST, EDCSS, distribution and wheeling charges చాలా క్లియర్గా దీనికి ఏమి ఇవ్వాలి ఇస్తాం. ఇక్కడ green hydrogen and its derivatives, capital subsidy 25%, 20% on FCI on of desalination plant, SGST దీనికి 5 years SGST reimbursement ఇస్తున్నాం. Provision of land conversion without fee, green hydrogen hubs, capital subsidy up to 25% infrastructure cost, government land in the vicinity of port on lease basis 1 lakh per acre. అంటే ఇప్పుడు మనకు మొత్తం గ్రీన్ హైడ్రోజన్ రావాలంటే పోర్ట్లు ఉండేది ఇక్కడనే ఎక్కువ వస్తాయి. అక్కడ పోర్ట్ దగ్గరికి లైన్స్లో పవర్ తీసుకొచ్చి అక్కడ గ్రీన్ హైడ్రోజన్ తయారు చేస్తే, ఉదాహరణకి ఈరోజు గ్రీన్ కో ఉంది, వాళ్ళు కర్నూలులో 3 పెట్టారు. ఒక పక్క solar, wind, pumped energy. They are able to generate at the rate of 5 rupees now. ఇది first of its project. 5 rupees వచ్చిన తర్వాత దాన్ని అక్కడి నుంచి పవరు కాకినాడ తీసుకొస్తారు. కాకినాడ పోర్టుకు రావాలి. అక్కడ పాత నాగార్జున సాగర్ నాగార్జున ఫెర్టిలైజర్స్ ఉంది. అదే మరి ఇంకొక పక్కన పాత ప్రాజెక్ట్ ఒకటి ఉంది, ఏది పవర్ ప్రాజెక్ట్ ఒకటి. అవి రెండు కొనుక్కున్నారు. Now they are going for green hydrogen. ఇది ఒక మోడల్ అవుతుంది. ఇప్పుడు విశాఖపట్నం ఉంది, ఏదైతే ఎన్టీపీసీ మొన్నే అగ్రిమెంట్ చేశారు, ఎంఓయూ చేశారు మన స్టేట్ గవర్నమెంట్ జెన్కోతో, 1 lakh crores investment. అది ఈ మంత్ ఎండ్లో కానీ ఫస్ట్ వీక్లో కానీ ఫౌండేషన్ ఇస్తున్నాం. ఇలాంటివి ఎక్కడెక్కడో పవర్ జనరేట్ చేస్తారు, ఆ పవర్ ఇక్కడికి వస్తుంది. Green hydrogen and down stream ఇండస్ట్రీస్కి పోతున్నారు, అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ దీనికి ఇది biofuels. Biofuels is a big breakthrough వస్తుంది. ఇది కూడా environmental friendly. So we are going in a big way. 20% on FCI of CBG and 2G ethanol ప్లాంట్స్కు, అదే మరి reimbursement of net SGST for 5 years ఇస్తాం. Biomass collection 20% capital subsidy on biomass, ఇవన్నీ కూడా ఇచ్చి power subsidy, electricity duty, additional surcharge, power subsidy 1 రూపాయి వాళ్ళకి ఇవ్వడం, reimbursement electricity duty for 5 years. ఈ మూడు అక్కడ ముందు చూపించింది చూస్తే total ecosystem we are creating.
బయోఫ్యూయల్ దగ్గర నుంచి, గ్రీన్ హైడ్రోజన్ దగ్గర నుంచి, గ్రీన్ ఎనర్జీ దగ్గర నుంచి, గ్రీన్ ఎనర్జీలో కూడా 3 వేస్ పెట్టి ప్లస్ బ్యాటరీ కూడా పెట్టుకొని మనం వర్కౌట్ చేస్తాం. టోటల్ ఎకో సిస్టాన్ని క్రియేట్ చేస్తాం. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఇన్సెంటివ్స్ చూస్తే మళ్ళా క్యాపిటల్ సబ్సిడీ, SGST, wind సోలార్కి, off take guarantee priority, power cost, ఇది గ్రీన్ హైడ్రోజన్, దీనికి capital subsidy, SGST, green hydrogen hubs, power cost, ఇక్కడ battery manufacturing, capital subsidy, SGST, off take guarantee, power cost, everything చాలా క్లియర్గా మెన్షన్ చేశాం. This is the highest in the country, best policy in the country as on today. Next, ఇది ఓవరాల్ ఇన్సెంటివ్స్ అండర్ పాలసీ కింద మొత్తం ఇచ్చాం. Solar, wind, hydel, hybrid, mini small hydro, PSP, BSS, GH2 derivatives, biofuel, EVCI, solar manufacturing, wind manufacturing, battery manufacturing, electrolyte manufacturing అంటే గ్రీన్ హైడ్రోజన్ సబ్సిడీస్. ఇక్కడ ఏమేమి ఇస్తాం మొత్తం కూడా concession land, stamp duty, capital subsidy, exemption on transmission charges, exemption on wheeling charges, electricity duty, SGST, other subsidies, off take guarantee, ఏవే వర్తిస్తుందో అన్నీ ఇచ్చాం. So this is the policy, one of the best policy